Praise the Lord. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు బిడ్డ. నీవు నీ భర్తకు ప్రమోషన్ కావాలని నువ్వు చింతించుతున్నావా? చెయ్యి, మోకాళ్ళుంచు, ప్రార్థన చెయ్యి, పిల్లల్ని స్కూలుకు పంపించు, రూములో కూర్చో, పరిశుద్ధ స్థలంలో దేవునితో మాట్లాడు. దేవుడు నీతో ఎందుకు మాట్లాడు? నువ్వు మంచి హృదయంతో వాళ్ళు ఎలా అన్నారు, వీళ్ళు ఎలా అన్నారు, ఎవరి మీద నేరం మోపవద్దు. బయట వారి మీదైనా కుటుంబ సభ్యుల మీదైనా. బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో ఉంది చూడు, నేరం మోపువారే నేరస్తులు అవుతారు. దేనికంటే తప్పు చేసిన వారు దేవుణ్ణి అడుగుతారు, దేవుడు వాళ్ళని క్షమిస్తాడు. నేను తప్పు చేసినా నేను దేవుణ్ణి అడుగుతాను, నన్ను క్షమిస్తాడు. కానీ నా మీద నువ్వు నేరం మోపినావో అప్పుడు నువ్వు దేవుని దృష్టిలో చెడ్డదాని వైతువు. నేరం ఎవరి మీద మోపకూడదు, అది దేవుడు చూసుకుంటాడు, దేవుడు క్షమిస్తాడు వాళ్ళని. నువ్వు వారి కోసం నువ్వు మారాలని ప్రార్థన చేయి, అంతవరకే. కానీ ఎవరి మీద నేరం మోపవద్దు. నువ్వు చెయ్యి, నీ బిడ్డల కోసం, నీ భర్త కోసం, నీ కుటుంబం కోసం, నీ భార్య కోసం నువ్వు చెయ్యి, మోకాళ్ళుంచు, ప్రార్థన చేయి, దేవుణ్ణి అడుగు. ఆయనకు సమస్తము సాధ్యం, ఆయనకు అసాధ్యం ఏదీ లేదు. ఆయన మార్గం మొదట ఇరుకుగా ఉంటుంది, కానీ లోపల విశాలత ఉంటుందని గుర్తుపెట్టుకొని దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి. ప్రార్థన అంటే దేవునికి ఎంతో ఇష్టం. ఆయన నా బిడ్డలు ఎప్పుడు నన్ను ఆరాధిస్తారా, ఎప్పుడు కనపరుస్తారా, ఎప్పుడు అని ఎదురు చూస్తూ ఉంటాడు నీ కొరకు.